మీ ప్రార్థన ఎప్పటికీ ఎన్నటికీ వృధా అవ్వదు. మీ ప్రార్థన వ్యర్థంగా పోదు. ఆదికాండము 19వ అధ్యాయము 12 నుండి 15 వచనాల వరకు ఉన్న సారాంశము. లోతు గృహములో ఉన్నటువంటి దేవుడు పంపిన దేవదూతలు లోతుతో మాట్లాడుతూ, ఇంకా నీకు ఇక్కడ ఎవరున్నారు? మమ్మల్ని యెహోవా పంపించాడు ఈ ప్రాంతం అంతటిని నాశనం చేయటానికి. మేము చూడటానికి వచ్చాము, నాశనం చేయటానికి వచ్చాము. కాబట్టి నిన్ను నీ కుటుంబాన్ని రక్షించడం మాత్రం మా బాధ్యత. త్వరగా ఇక్కడ నుండి బయలుదేరాలి, ఇక్కడ నుండి లేవాలి అని చెబుతూ వారు ఒక మాట అంటున్నారు. ఏమిటంటే, మేము ఎందుకు పంపించబడ్డాము, దేని నిమిత్తం ఇక్కడికి పంపించబడ్డాం, ఎవరి కోసం దేవుడు మమ్మల్ని పంపించాడు అని అంటే 13వ వచనంలో, ఆదికాండం 19వ అధ్యాయం 13వ వచనంలో, మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి, వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయెను గనుక దాన్ని నాశనము చేయుటకు యెహోవా మమ్మను పంపెనని చెప్పగా. యెహోవా మమ్మను ఇక్కడికి ఎందుకు పంపించాడంటే ఈ చోటంతా నాశనం చేయడానికి, అయితే నిన్ను మాత్రం రక్షించడానికి బయలుదేరు అని చెప్తూ అంటారు కదా. యెహోవా సన్నిధిలో అదిగో వారిని గూర్చిన ప్రార్థన గొప్పదిగా ఉన్నది. ఆ ప్రాంతాన్ని గూర్చినటువంటి ప్రార్థన ఇదిగో గొప్పగా ఉన్నది, నిన్ను రక్షించడం. ఎందుకంటే సమయం దగ్గర పడింది. లోతు కుటుంబాన్ని దేవుడు రక్షించాలి అనే ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడంటే దానికి కారణం అబ్రహాము చేసిన ప్రార్థన. అబ్రహాము ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అనేక దినాలుగా, నెలలుగా, సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనకు ప్రతిఫలముగా దేవుడు తన దూతలను పంపించి ఆ నాశనకరమైన ఆ పరిస్థితుల్లో నుండి, ఆ ప్రాంతాల్లో నుండి లోతుని తన ఇంటి వారిని కాపాడడానికి దేవుడు తన దూతలను పంపించాడు. అదిగో చూడండి, మీ ప్రార్థనకి వెంటనే జవాబు రాకపోయినా ఒకరోజు అది పరిపూర్ణ పరిపూర్ణ దశకు చేరుకుంటుంది. మీ ప్రార్థనలు చేస్తూనే ఉండండి. ఈరోజు ప్రార్థన మొదలుపెట్టారు ఏదో ఒక విషయాన్ని గూర్చి, జవాబు రాలేదు, అయితే మరలా చేయండి, దాని నిమిత్తం మరలా చెయ్యండి, చెయ్యండి. ప్రార్థన పరిపక్వ దశకు వచ్చినప్పుడు, ఏదైనా ఫలము చెట్టున ముగ్గినప్పుడు, పండినప్పుడు అది చెట్టున ఉండదు, ఇక కోయబడుతుంది, లేకపోతే రాలిపోతుంది. సమయం వరకు వేచి చూడండి, ఒక సమయం వస్తుంది. ఆ సమయంలో మీ ప్రార్థన పరిపూర్ణ దశకు. చూడండి, కడుపులో పిండము 9 నెలలకి లేక 8 నెలలకి అలా తయారైనట్లుగా మన ప్రార్థన దేవుని సన్నిధిలో పరిపూర్ణతను సంతరించుకోవాలి, పరిపూర్ణతను ధరించుకోవాలి. అప్పుడు అట్టి ప్రార్థన దేవుని యొద్ద నుండి గొప్ప కార్యాలను తీసుకొస్తుంది. అబ్రహాము ప్రార్థన, భక్తుల ప్రార్థనలు అదిగో గొప్పదిగా దేవుని సన్నిధిలో గొప్పగా మార్చబడ్డాయి. మీ ప్రార్థనలో గొప్పగా మార్చబడిన తదుపరి వెంటనే ఆలస్యం లేకుండా జవాబు వస్తుంది. ఆయనను దేవుడు కృపా సంపన్నుడై ఉండి ఆయన ఏ సమయంలో ఏ కార్యం చేయాలో తలపెట్టిన దేవుడు ఆయన తప్పక తప్పక మీ మొరకి జవాబిస్తాడు. మీ ప్రార్థన వృధా కాదు. అందుకనే లోతును గూర్చిన ప్రార్థన లోతును రక్షించింది. అబ్రహాం యొక్క ప్రార్థనది. మీ ప్రార్థనలు ఇతరులను రక్షించగలవు. మీ ప్రార్థనల ద్వారా అనేక కుటుంబాలు కట్టబడతాయి. మీరు ప్రార్థన చేస్తే అనేకులు కనులు తెరవబడతాయి. సత్యాన్ని గుర్తుపట్టి యేసుక్రీస్తు నిజమైన దేవుడని ఒప్పుకుంటారు. ఎందుకంటే ఈ మీదకి భయంకరమైన ఉపద్రవం రాబోతుంది. ఆనాడు సొదొమ గొమొర్రా ఒక ప్రాంతాల మీదకే దేవుని ఉగ్రత వచ్చింది. అది పాపంతో నిండిపోయిన ప్రాంతం. ఇప్పుడైతే భూలోకమంతా దేవుని ఉగ్రత రాబోతుంది. ఈ ఉగ్రతలో నుండి మనుషులను రక్షించడానికి ఇదిగో ప్రార్థనా పరుల్ని దేవుడు వెతుకుతున్నాడు. ప్రార్థనా పరులను వెతుకుతున్న గుంపులో దేవుడు మిమ్మల్ని కూడా చూడాలని ఆశిస్తున్నాడు. మీ ప్రార్థన వృధా కాదు. ఇప్పటికే ప్రార్థనా గుంపులో ఉన్నవారైతే, ఒకవేళ ప్రార్థన లేనివారుగా ఉంటే తక్షణమే ప్రార్థన ఆరంభించండి. గొప్ప కార్యాలు చూడండి. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ నాయన ఇంతవరకు చేసిన ప్రార్థన వృధా కాదు, వ్యర్థంగా అవ్వలేదు అని మీరు చెప్పారు. అటు ప్రార్థనలన్నీ త్వరగా నాయన వారి జీవితాలకి అయ్యే ప్రతిఫలాన్ని తీసుకొచ్చేటట్లుగా ఆశీర్వదించమని ప్రభు అయిన యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.